మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెబుతున్నాను మిత్రులకు ధన్యవాదాలు చెప్తున్నాను ముఖ్యంగా బేస్తవ బుధవారం రోజు కొంతమంది రాచూరు శ్రీనివాసరెడ్డి సన్ ఆఫ్ రెడ్డి రాచూరు విజయేందర్ రెడ్డి సన్ ఆఫ్ మాధవ్రెడ్డి రెడ్డి సన్ ఆఫ్ కిష్టారెడ్డి వీరు ముగ్గురిది అయ్యవర్పల్లి తర్వాత అంజిరెడ్డి అయ్యవర్పల్లి తర్వాత రాజేందర్ అని అతను హైదరాబాద్ అతని మిత్రుడు కొంతమంది ముగ్గురు యూట్యూబర్స్ మిత్రులు కూడా యూట్యూబర్స్ మిత్రులు యూట్యూబ్ ఏవిఎం వెంకటేషు మల్లికార్జున్ ఇంకొక ఇంక ఇద్దరు మిత్రులు యూట్యూబ్ మిత్రులు ఉన్నారు ఆ నలుగురితో వీళ్ళందరూ కుమ్మక్క అయిపోయి దాదాపు ఒక యాభై ఆరు మంది నుంచి కొంతమంది హిజ్రాలు దాదాపు ఇరవై మంది హిజ్రాలు ఇరవై మంది లేడీస్ ముప్పై మంది దాదాకా ఇరవై ఇరవై మంది దాకా కూడంగా ఒక గుండాలు అంతా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ విత్వం రెండు డోజలు నాలుగు డోజలు రెండు జేసీపీలు ఇక్కడికి వచ్చి వీళ్ళు మొత్తం ఇక్కడ ఉన్న దాదాపుగా రెండు వేల పన్నెండులో కొని వెంచర్ చేసిన సర్వే నెంబర్ ఎయిటీ ఎయిటీ ఫోర్ విత్ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్తో కన్వర్షన్ చేసుకొని ఇక్కడ జీపీ లేఅవుట్ చేసి పార్డ్లు అమ్మడం జరిగింది తర్వాత ఇక్కడికి బుధ ఇంతకుముందు కూడా టూ మంత్స్ బ్యాక్ వచ్చేసి వాళ్ళు ఇక్కడ ముంగళ సర్వే నెంబర్ ఎయిటీలో అవసల జనార్దనాచారి రామాచారి జగదీశాచారి అక్కడ అయితే భాడి భాస్కరాచారి వాళ్ళ రైతుల్లో దాదాపుగా సర్వే నెంబర్ ఇక్కడ వాళ్ళ ఎయిటీ సర్వే నెంబర్లో ఒక రెండు నెలల రెండు నెలలు అంటే మా పాప మ్యారేజ్ ముందు రెండు నెలలు టూ మంత్స్ బ్యాక్ అక్కడ ఆరు ఎకరాల్లో కబ్జా తీసుకోవడానికి ప్రయత్నానిచ్చింది భాస్కరాచారి వాళ్ళు గత సంవత్సరం గత డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళకు వంశపార్యపరంగా వాళ్ళకు వచ్చిన భూమి పొలం అక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తే ఓ యాభై మందితో ప్రయత్నం చేస్తే అక్కడ అక్కడి నుంచి వాళ్ళ గ్రామస్తులు అందరి నుంచి పంపించడం జరిగింది జరిగిన తర్వాత మళ్ళీ రీసెంట్లో బుధవారం రోజు వచ్చి ఇక్కడ వాళ్ళకి వాస్తవానికి ఇక్కడ నైసర్గికంగా ఫిజికల్ పొజిషన్ ఎక్కడుంది ఈ పొలం ఎక్కడుంది కంసాంపల్ ల్యాండ్ ఎక్కడుంది అని వాళ్ళకి తెలియదు కానీ ఇక్కడ వెంచర్స్ ఉన్నది అప్పుడు దాదాపు ఈ వెంచర్స్ కూడా అందరికీ కూడా చేసి నార్త్ ఇండియన్స్ కమనడం జరిగింది మొత్తం ఫ్లాట్లో గజాలు రెండు వందల గజాలు రెండు వందల గజాలు మొత్తం దాదాపు రెండు వందల ఫ్లాట్లు అమ్మడం జరిగింది ఇది మొత్తం కంసాన్పల్లి నేను చేసింది మొత్తం లక్ష్మీ గార్డెన్ సిటీలో యాభై నాలుగు ఎకరాలు మొత్తం పెంచారు యాభై నాలుగు ఎకరాలు పెంచారు ఈ పది ఎకరాల పెంచారు ఏం చేసినంటే మొత్తం సర్వే నెంబర్ ఎయిటీ ఎయిటీ ఫోర్ వచ్చేసి మొత్తం ధ్వంసం చేసి రాళ్ళు ధ్వంసం చేసిన నాకు బుధవారం మార్నింగ్ నాకు లెవెన్ ఓ క్లాక్ తెలిసిన తర్వాత నేను కొంతమంది గ్రామస్తులు రావడం జరిగింది ఇక్కడ అప్పటికే ఇక్కడ విధ్వంసం చేస్తుండ్రు వాళ్ళు వచ్చేసి పెద్ద ఎత్తున నాకు కొంతమంది అక్కడ ఇజ్రాలు తర్వాత మహిళలు అక్కడ హైదరాబాద్ వచ్చి గుండాలు యువకులు చాలా మంది వచ్చి ఇక్కడ మన లాఠీలు కిడ్స్ రాడ్స్ రాడ్స్ మరియు చిల్లీస్ కారము తర్వాత కట్టెలు అవన్నీ తీసుకొని దాడించిన ప్రయత్నం చేసినారు ఆడికిందని రెండు దెబ్బలు కొట్టినరు కూడా ఉన్న పక్కన వీళ్ళంతా బాగా కమ్మిన రైతులు చింతకింది నరసింహ కానీ బాలవర్ధన్ రెడ్డి కానీ లక్ష్మయ్య కానీ మహేందర్ గాని స్పందించి ఇద్దరు కానిస్టేబుల్ని జరిగింది హండ్రెడ్ డేస్ నుంచి పంపించిన తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చేసి వాళ్ళు దాదాపు ఒక టూ అవర్స్ వాళ్ళు పంపడానికి ప్రయత్నం చేసిండు కానీ పోతలేరు మాకుంది అని మా కబ్జా అని చెప్పి అందరు వచ్చేసి పోలీసు వాళ్ళని విజయం జరిగింది లాస్ట్కు ఫోర్ ఓ క్లాక్ ఎస్ఐ గారిని మొబైల్ తీసుకుని రావాలని మీరు పోతారని అప్పుడు అప్పటికే ఫోర్ ఓ క్లాక్ అంటే దాదాపు ఎయిట్ అవర్స్లో మొత్తం ధ్వంసం చేసేసారు మొత్తం ఇక్కడ మొత్తం ప్లాట్స్ మొత్తం ఇక్కడ మొత్తం హోటల్ మొత్తం పెంచారు అక్కడ వెళ్ళిపోవడం జరిగింది ఆ విషయం ఇటు విషయం నిన్న కూడంగా ఎస్సీపీ గారిని సీఐ గారిని కలిసి ఎస్పీ గారు దరఖాస్తు పెట్టిన నిన్న మీద నిన్న రోజు వాళ్ళ మీద ఎఫర్ జరగడం జరిగింది మొత్తం వాళ్ళ మీద నా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అన్ని అడవ గారు మనం చూసుకున్న తర్వాత ఎమ్మవరావు గారు చూపించి ఎస్ఐ గారిని సిఐ గారిని కంటర్నిచ్చి మొత్తం వాళ్ళ మీద జరగడం జరిగింది ముఖ్యంగా ఇంకో విషయం నా నా రాజకీయంగా కానీ నా వ్యాపార పరంగా నిధుల కొంతమంది వాళ్ళతో కుమ్మక్కైపోయి అయిపోయి పక్క గ్రామాలతో కుమ్మక్క అయిపోయి వాళ్ళు వాస్తవానికి వచ్చిన వాళ్ళ కూడా వాళ్ళకి ఎలాంటి పాస్ బుక్స్ లేవు వాళ్ళకి వచ్చిన థర్డ్ పర్సన్స్ వాళ్ళు వాళ్ళు బుక్ అప్ అప్పేదా మేము బుచ్చేదాం నేను అందరికీ రైతు రైతులు వాళ్ళు ఏ ఒక్క రైతు కూడా వాళ్ళు రాలేదు పొలం వాళ్ళ మా పొలంలో రైతు వచ్చిందని చెప్పి ఏ ఒక రైతు రాలేదు వాళ్ళు థర్డ్ పర్సన్స్ వాళ్ళు థర్డ్ పర్సన్స్ వాళ్ళు వచ్చేసి ఈ భూము వాళ్ళకు వచ్చిన థర్డ్ పర్సన్స్ వాళ్ళు జయేందర్ రెడ్డి కానీ రెడ్డి కానీ ఈ రాజేందర్ కానీ ఈ అంజరెడ్డి కానీ మరి ఎలాంటి వాళ్ళ మీద గుంటాపొలం కానీ కూడా ఎలాంటి పొలం వాళ్ళకి ఎలాంటి రైట్స్ లీగల్ రైట్స్ లేవు విజయలక్ష్మి అనే వ్యక్తి మేము కొన్నాము చేసినామంటే మీ విజయలక్ష్మి దగ్గర పాస్బుక్స్ ఉన్నాయి కదా మీ దగ్గర ఏమని విజయలక్ష్మి ఓనర్ రమ్మండి ఆమె ఎక్కడ చేసిందో రైతులను కూర్చొని మాట్లాడదాం మీరు సెవెంటీ ఇయర్స్ నుంచి సెవెంటీ ఇయర్స్ రైతులు చేయిస్తున్నారు మాకు అమ్మీన్ మరి మీ పొలం ఎక్కడ ఉంది విజయాలక్షి రమ్మంటే విజయాలసీమి లేదు ఎన్ఆర్ఐ పోయింది ఎన్ని రోజులు పోతుందండి వెస్ట్ ఇండీస్ రండి వచ్చిన తర్వాత పరిష్కరించుకుందాం కూర్చో పరిష్క్రాలను కూర్చుందాం పరిష్కరించుకుందాం ఈ హింసాత్మక ధోరణి ఏంటి ప్రజాస్ డెమోక్రసీ జాలి లేకపోతే ఏమన్నా అప్పుడు కాకతీయుల సామ్రాజ్యంలో స్థాపించినట్లు దొండయాత్ర ఏమన్నా గంటలు తీసుకొచ్చి ఏంటంటే అరాచకం వాళ్ళు ఇంకోటి ఏంటంటే అగరుగోడు అంటున్నారు అగ్రగోడు నిజినామవుతుందండి దాదాపుగా నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి కూడా నేను వ్యాపారం చేస్తున్నాను వ్యాపారం చేసుకుని లీగల్ వ్యాపారం చేస్తున్నాను నాకు ఐటీ క్లియర్ అయిపోయింది టోటల్ మొత్తం క్లియర్ అయిపోయింది నేను ఎందుకు వినామైతానండి నేను ఓపెన్ యాక్షన్లో ఉన్నాను అగ్రికల్ బల్ మిడ్జిల్ ల్యాండ్ నూట యాభై ఎకరాలు ఓపెన్ యాక్షన్లో ఇరవై నాలుగు మంది బిడ్డలు కూడా నేను బి బిడ్డలు ఉంటే హైయెస్ట్ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రాష్ట్ర ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మొత్తం వివరణ ఇచ్చినాం అది క్లియరెన్స్ అయిపోయింది అది కూడా నాకు పట్ట అయిపోయింది నాకు కమిటీ కమిటీ వచ్చింది కమిటీ ద్వారా మొత్తం వరల్డ్ అగ్రిగోల్డ్ వాళ్ళ కమిటీ హైకోర్టు వన్ ఎయింటీ త్రీ టూ థౌసండ్ ఫిఫ్టీన్ ప్రకారం కమిటీ వస్తే కమిటీలో నాకు ఓపెన్ యాక్షన్ నాకు గ్రాండ్ వచ్చింది నేను బీనామాని అయితేనండి వైట్ పేమెంట్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని వాళ్ళు ఏ రైట్స్ ఉన్న మీద వాళ్ళు ఏం చెప్తున్నారు వాళ్ళు ఈ చట్ట విరుద్ధం అంటే చట్ట విషయం అంటే ఇటు విషయంపై ఏసీ ఏసీబీఆర్కి దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఎందుకంటే నన్ను ఏమంటారు యూట్యూబర్ మిత్రులు ఏమంటున్న అంటే నీకు ప్రాణహాని ఉంది నువ్వు జాగ్రత్త అంటే ఏంటంటే నా భూమిలోకి వచ్చి నా వచ్చి నన్ను ఊరికి నా ఊరికి వచ్చి అతనికి ఏమి తెలియదు భూ భూమి యొక్క స్వరూ భూ స్వరూపం తెలియదు భూ ఐదు తెలియదు నన్ను వచ్చి నన్ను వార్నింగ్ ఇచ్చి ఏ విధంగా ఉంటున్నా మీ మిత్రులు పత్రికా మిత్రుల కూడా దీని గురించి మీరు ఎంక్వైర్ చేయాలి తెలుసుకొని మీరు కూడంగా పై అధికారులకు నా తరఫున విన్నవి న్యాయపరంగా మీరు న్యాయపరంగా విన్న మీరు జన్మ పరంగా మీరు న్యాయపరంగా మీరు దీన్ని వివరణ చేసి దీని కూడా కలెక్టర్ కానీ పత్రికా మిత్రులకు కానీ తర్వాత ఏంటంటే నా ప్ర ఎందుకంటే రక్షణ డిపార్ట్మెంట్ తర్వాత రెండు డిపార్ట్మెంట్ టోటల్ కూడా అందరికి కూడా మీరు వివరణ ఇచ్చి ఇక్కడ మీరు అలవాటు చూస్తూ రైతులను విచారణ చేయండి రైతులను తప్పుంటే నేను వెళ్ళిపోతానండి ఇక్కడ చూపి చేసుకుని ఇటు పరిస్థితి ఎందుకంటే మీరు కూడా నాకు ప్రాణహాని ఉంది వాళ్ళకి నాకు చట్టరక్ష చట్టపరం రక్షణ తీసుకుని షరీఫ్ల పొలం అండి షరీఫల పొలం అంటే దాదాపుగా నాలుగు వేల మూడు ఎనిమిది వందల ముప్పై ఎకరాలకు ఖమ్సాన్ పల్లెలో ఇటు విషయంలో దాదాపుగా నాలుగు వేల ఎకరాలు కూడా ముస్లింస్ వాళ్ళే షరీఫ్లై అయితే వీళ్ళేం దాదాపుగా వాళ్ళ ఎప్పుడైతే నైదాముల పరిపాలన నైదాముల పరిపాలన చేసిన తర్వాత వాళ్ళ రక్షకులకు ఉంది గుమాస్త తరఫునండి ఆ గుమాస్తం నుంచి కొన్ని గ్రామాలు పీలగూడెం కానీ చౌరపల్లి కానీ కాంసాన్పల్లి కొన్ని గ్రామాలు కూడా వాళ్లకు దత్తత తీసుకొని గ్రామాలని హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళు భూస్వాములు ఉన్నాయి ఆ భూస్వాముల మీరు ఏం చేస్తున్నారు అంటే టిన్నెట్ వీళ్ళంతా ఇక్కడ రైతులు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు రైతులు ఉండి వాళ్ళు థర్టీ ఎయిటీ ద్వారా కొంత కొనుగోలు ద్వారా వాళ్ళ పొలాలు కొన్నారు అయితే ఇక్కడేముందంటే రోజులలో టీపన్స్ కరెక్ట్గా సర్వే డిపార్ట్మెంట్ సరిగ్గా లేక గ్రామాల్లో సరే లేక పనులు లేక ఎందుకంటే సర్వే నెంబర్ రైతులు కూడని ఇక్కడ కూర్చుంటే ఏమైందంటే అరవై నెంబర్లు ఉంటే అరవై ఐదు నెంబరు అరవై ఐదులు ఉంటే డెబ్బై నెంబర్లు కూర్చోవడం జరిగింది లేదని కాదు వాస్తవానికి ఎందుకంటే ఇక్కడ పొజిషన్ ఒక దిక్కు పట్టాలు దిక్కున్నాయి హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే ఎవరైతే ఇప్పుడు కోర్టు గురించి చెప్పిందంటే ఎవరైతే పొజిషన్ వాళ్ళే అంటే ఇల్లీగల్ పొజిషన్ కాదు తరతరాల నుంచి వచ్చిన పొజిషన్ అది దాని మీద రిసర్వే పోవడం జరిగింది ఎయిటీ నైన్టీన్ ఎయిటీ టూ ఎయిటీ రీసర్వే జరిగింది కానీ రిసర్వే పోవడం సెంట్రల్ సెంట్రల్ సర్వే ఆఫ్ ఇండియా అక్కడ ఉంది ఇక అంతవరకు ఇంకా దీని టిప్పలు రాలేదు దాదాపు ఎందుకంటే ఇక్కడ ఏమైందంటే అప్పుడు వచ్చినప్పుడు మా ఫాదర్ సర్పంచ్ ఉండే ఆ ఫాదర్ సర్పంచ్ గల ఇప్పుడు గోరే గోరంబి అని చెప్పి రిటైర్డ్ సర్వే గారు పిల్లగూడెం గారు సర్వే జరిగింది చూసి మన రైతులు వచ్చి ఇది కాదు రైతులు ఓరు పొలంలో ఉన్నారు ఆ రైతుల పొలంలో ఉండగా ఆల్రెడీ మీరు బోర్డు కానీ బావులు కానీ చేయడం జరుగుతుంది ఎందుకంటే మీరు సాగు చేస్తున్నారు కాబట్టి ఈ పొలాన్ని మేమే డిస్టర్బ్ చేయలేదు మీ బై నెంబర్స్ విలేజ్ మ్యాప్ మళ్ళీ మొత్తం మ్యాప్ తీసుకొని పైన న్యాయ వస్తుంది న్యాయంగా ఎవరు ఎవరు పట్టదారు వాళ్ళ పట్టదారు పెట్టుకుంటూ ఇల్లి ఇలా కూర్చున్నారు రైతులు పక్క జరిపి ఎక్కడ పట్టదారు న్యాయం చేస్తామని చెప్పి చెప్పేసి తర్వాత ఎందుకంటే ఇక్కడ అప్పుడు ఎక్కడ హద్దురాలు వాతిసాడు ఎవరు పొజిషన్లు కూర్చో వాళ్ళు హద్దురాలు వాతిపోయారు తప్ప ఎలాంటి రాళ్ళు డిస్టర్బ్ చేయలేదు జరిగింది ఇప్పటి నుంచి అప్పటి నుంచి కూడంగా ఈ విధంగా మొత్తం విలేజ్ మొత్తం అది ఒక్కే కాదు ఇష్యూ గ్రామస్తులు మొత్తం ఇక్కడ నుంచి దాదాపుగా రెండు మూడు వేల గ్రామ గ్రామం మొత్తం ఇక్కడ చూడ జరుపుకుంటే ఊడ ఎక్కడ నుంచి జరపాలంటే కూడా ఒక ప్రత్యేక కమిటీ వేయాలి ఇక్కడ ప్రత్యేక కమిటీ వేసి ప్రత్యేక భూ భార చట్టం వచ్చింది ఇప్పుడు ప్రత్యేక కమిటీ ప్రత్యేక సర్వే చేసిన తర్వాత అప్పుడు టీపన్ రెడీ చేసుకొని రైతులంతా ఫిక్స్అప్ చేసుకుంటూ అప్పుడు సర్వే అంతా చాంతిపోత ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అంతవరకు క్లియర్ కాదు నా పేరు ఎద్దుల మహేందర్ అండి మాకు ఎనభై నాలుగు సర్వే నెంబరు కింద ఆరు ఎకరా పొలం ఉండేది మేము ముగ్గురు అన్నదమ్ములము మేము టూ థౌసండ్ ట్వెల్వ్ టైం సమయంలో నరేందర్ రెడ్డి గారికి పొలం అమ్మడం జరిగింది అప్పటి నుంచి వరకు అయితే మాకు ఈ ఇలాంటి ఇష్యూస్ అయితే మాకు ఆయన ప్రాబ్లం చేయలేడు మేము ఎట్లా పొలం ఆయన మాకు డబ్బులు కూడా అట్లా ఇవ్వడం జరిగింది మాకు పొలం ఇచ్చి పొలానికి పొలం ఇచ్చి కూడా ఇంకో పొలం కూడా తీసుకోవడం జరిగింది ఆయన పొలం ఇచ్చి ఇప్పించారు సో అప్పటి నుంచి వరకు అయితే ఇలాంటి ఇష్యూ లేకుండే ఈ మధ్య కాలంలో వేరే గుండాలు వాళ్ళు వచ్చి ఈ పొలాలన్నీ మావి మాకు సంబంధించినవి అని చెప్పి మొత్తం వెంచర్ మొత్తం ఖరాబ్ చేయడం జరుగుతుంది ఇదండి మెయిన్ అంటే ఇది నరేందర్ రెడ్డిది కాదు మాది అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తారు ఇంతకు ఇది ఎవరికి సంబంధించింది ఇది నరేందర్ రెడ్డి గారికి సంబంధించింది ఎంతమంది మీరు అమ్మేరు మేము మేమైతే మా ఎనభై నాలుగు సర్వే నెంబర్ మీద మేము ముగ్గురు మా తర్వాత మీ పాలెళ్ళు మా పాలెళ్ళు మొత్తం పది ఎకరాల పొలం ఉంటుంది అది మేము పొలం పది ఎకరాల పది ఉంటాయి ఎనభై నాలుగు సర్వే నెంబర్ మీద మేము మా పాలెల్లు కలిసి అమ్మడం జరిగింది రామయ్య పేరు రామయ్య పేరు టూ థౌసండ్ ట్వెల్వ్ థర్టీన్ ఆ క్రమంలో అమ్మడం జరిగింది సార్ మాలరాముల తానికి వెళ్ళి ఇరవై ఒక ఎకరా ఇరవై గంటలు తీసుకున్నాను ఒక ఎకరా ఇరవై ఐదు గంటలు తీసుకొని పద్నాలుగు ఏళ్ళు సాగు చేసిన పద్నాలుగు ఏళ్ళ తర్వాత మా పటేల్కి వెళ్ళిన మా పడేళ్ళు నాకు ఇంత భూమి విద్యను బాజా పైసలు వెళ్ళి భూమికి భూమి పొలం పటేల్ కాదంటారు కదా మరి ఇదైతే పటేల్ది అయితే ఎందుకంట్రోట్లా ఈ పేరు నా పేరు చెప్పు నరేంద్ర రెడ్డి ఎందుకు పోయి ఇప్పుడు నరేంద్ర రెడ్డి కాదంటారు నా పొలం అక్కడక్కడ ఈ మొగనిదైతే నరేంద్ర రెడ్డి మేమే అమీనం మేమే శుపక చూస్తున్నాం అని యాళ్ళు లోపట ఎవరేవర్ చేస్తున్నారు మాకు తెలుసు సార్ ఎందుకు చేస్తున్నారు అట్లా మరి చేసేటప్పుడు ని చేస్తాము కూడా ఈ చేశారు తాటి చేస్తాము కూడా ఇక మరి తెలుది ఇయ్ అంటే పటేల్ కి అమీనంమా పటేల్ కంటే నరేంద్ర రెడ్డికి కి పొలానికి పొలం ఇచ్చిండు నాకు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఆయన నేను ఇచ్చి మేము అంతకు ముందు కూడా పద్నాలుగు సంవత్సరాలు చేసిన కళామత తీసుకున్నాం హైదరాబాద్ కళామత అంతకు ముందు ఇది కబ్జా చేసినారులం కాదు పొలం కాదు అంటున్నారు అది నరేందర్ పటేల్దే ఎందుకు నరేంద్ర పటేల్ కంటే నేను అమ్మిన కదా నాకు పొలానికి పొలం ఇచ్చిండు నరేంద్ర రెడ్డి పటేల్ నరేంద్ర రెడ్డి పటేల్ నరేంద్ర పటేల్కే ఆయనే ప్లాట్లు కూడా చేసిన కాద చేసినాం కదా అంతకు ముందు అయితే మనకు తెలియదు ఆయన ఆయన కాదానికి ఆ పటేలు అమ్మితేనే కాదనాలి పటేలు అమ్మకపోతే కాదని ఆయన అయితే ఇచ్చినాము ఆయనే ప్లాట్లు చేస్తున్నారు అట్లా మాది అంటున్నారు వాళ్ళు అంటే ఏమో మాకు తెలియదు వాళ్ళకి వాళ్ళకి సమర్థ ఏందో అది కానీ తెలియదు మా రైతుల దగ్గర వస్తే మేము చెప్పగలుగుతాం మేము ఏమున్నా కానీ మా భూమి వరకు ఉన్నా కానీ మేము చెప్పగలుగుతాం మా రైతుల దగ్గర వస్తే మేము ఎంతకి ఇచ్చినామో మేము మాకు ఎంత ఇచ్చిండు